ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముమ్మరం చేశారు పోలీసులు. రాధాకిషన్, తిరుపతన్న, భుజంగరావులను కలిపి ప్రశ్నిస్తూ ఉన్నారు. నిన్ననే రాధాకిషన్ అరెస్టు చేశారు పోలీసులు. ఈ రోజు కోర్టు అనుమతితో తిరుపతన్న, భుజంగరావులను కస్టడీలోకి తీసుకున్నారు. ఎవరి ఆదేశాలతో ట్యాపింగ్ చేశారు అని ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు. ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముమ్మరం చేశారు పోలీసులు. రాధాకిషన్, తిరుపతన్న, భుజంగరావులను కలిపి ప్రశ్నిస్తున్నారు. నిన్ననే రాధాకిషన్ ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ రోజు కోర్టు అనుమతితో తిరుపతన్న, భుజంగరావులను కస్టడీలోకి తీసుకున్నారు. ఎవరి ఆదేశాలతో ట్యాపింగ్ చేశారు అని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణను ముమ్మరం చేశారు పోలీసులు. రాధాకిషన్, తిరుపతన్న, భుజంగరావులను కలిపి ప్రశ్నిస్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రాధాకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ,
సౌజన్య, ప్రస్తుతం రాధాకిషన్ రావుని గాంధీ ఆసుపత్రికి తీసుకొని రావడం జరిగింది. ఇవాళ ఉదయం భుజంగరావు తర్వాత తిరుపతన్న అడిషనల్ ఎస్పీలను ఇద్దరిని కూడా చంచల్గూడ జైలు నుండి అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్ని వాళ్ళిద్దరిని కూడా నేరుగా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కి తీసుకొని రావడం జరిగింది. ఆ తర్వాత రాధాకిషన్ రావుని అలాగే భుజంగరావు, తిరుపతన్న వీళ్ళు ముగ్గురిని కూడా కలిపి ఈ కేసులో విచారించడం జరిగింది. ప్రధానంగా తిరుపతన్న తిరుపతన్న భుజంగరావు, రాధాకిషన్ రావులకు సంబంధించిన ఆదేశాలు, అంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ లో వీళ్ళకి సంబంధించిన పాత్ర ఎంతవరకు ఉంది, వాళ్ళు ఎవరి ఆదేశాల మేరకు ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దాంట్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అన్న దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వారి నుండి సమాచారం సేకరించడం జరిగింది. ముగ్గురిని కలిపి విచారించడం జరిగింది. ప్రణీత్ రావు విచారణలో చేపట్టిన విచారణలో అతను చెప్పిన అతను ఇచ్చిన సమాచారం మొత్తం కూడా దానిపైన వీళ్ళ ముగ్గురిని కూడా ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతం మనం గాంధీలోని ఎమర్జెన్సీ వార్డు దగ్గర ఉన్నాం. ఇక్కడ రాధాకిషన్ రావుని ప్రస్తుతం అయితే విచారి రాధాకిషన్ రావుకి అవసరమైన వైద్య పరీక్షలు చేపిస్తున్నారు. అతను
అవసరమైన వైద్య పరీక్షలు చేపిస్తున్నారు. అతను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ముగ్గురిని విచారించిన తర్వాత కొద్దిసేపటి క్రితమే, అంటే మూడు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుండి జడ్జి ఇంటి ముందు ప్రొడ్యూస్ చేయడానికి తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం ముందు వైద్య పరీక్షలు పూర్తి చేయించిన తర్వాత ఇవాళ కోర్టుకు సెలవు దినం కావడంతో, అంటే హాలిడే కావడంతో కొంపల్లిలో ఉన్న న్యాయమూర్తి ఇంటి ముందు ఇంట్లో హాజరుపరిచే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతం వైద్య పరీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత ఇక్కడ నుండి తరలించే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎదురుగా ఎమర్జెన్సీ వార్డుకు సంబంధించిన దాంట్లో లోపల రాధాకిషన్ రావుకి ఆ బీపీ టెస్ట్ తో పాటు హార్ట్ కు సంబంధించిన టెస్టులు చేస్తున్నారు. వాటి రిపోర్ట్ ని రిమాండ్ చేసే సందర్భంలో సంబంధిత న్యాయమూర్తి ముందు రిపోర్ట్లు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన టెస్టులు ప్రస్తుతం చేస్తున్నారు. మరొక పదిహేను నిమిషాల్లో ఇక్కడ నుండి రాధాకిషన్ రావుని నేరుగా కొంపల్లికి తరలించే అవకాశం కనబడుతుంది. అక్కడ న్యాయమూర్తి ఇంటి ముందు ప్రొడ్యూస్ చేసిన తర్వాత అతనికి న్యాయమూర్తి ఒకవేళ రిమాండ్ విధిస్తే చంచల్గూడ జైలుకి తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించిన అంశంలో ప్రధానంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన అంశంలో ఇప్పుడు ఇవాళ ఉదయం నుండి కూడా భుజంగరావు అంటే పన్నెండున్నర ప్రాంతంలో వాళ్ళని భుజంగరావు తిరుపతి అన్నలను తీసుకొచ్చిన తర్వాత దాదాపు రెండు గంటల పాటు ముగ్గురిని కలిపి ఈ కేసులో విచారించారు. ముగ్గురిని కలిపి విచారించిన తర్వాత అతన్ని నిన్ననే అరెస్ట్ చేశామని ప్రకటించారు కాబట్టి ఇరవై నాలుగు గంటలు దాటక ముందుకే ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ ముగ్గురిని సాధ్యమైనంత వరకు వారి నుండి ప్రశ్నలకు సమాధానాలు రాబట్టిన తర్వాత రాధాకిషన్ రావుని రిమాండ్కు తరలించేందుకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుండి అయితే గాంధీకి తీసుకుని రావడం జరిగింది. మరొక వైపు ఇంకా భుజంగరావు, తిరుపతన్న వీళ్ళిద్దరు కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు. వాళ్ళని రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా విచారించే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించిన అంశంలో గతంలో ఎస్ఐబిలో పనిచేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఏసీపీ స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వారిని కూడా ఈ ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఈ నిందితులుగా ఉన్న వీళ్ళని విచారించడానికి పిలిపించడం జరుగుతుంది దర్యాప్తు అధికారులు. ఎస్ఐబిలో అసలు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎవరెవరి ఫోన్లను ట్యాపులు చేశారన్న దానికి సంబంధించి వివరాలు సేకరించారు. అంటే అధికారికంగా మావోయిస్టులు అలాగే సంఘ విద్రోహ శక్తులకు సంబంధించిన ఫోన్లను మాత్రమే వీళ్ళు ట్యాప్ చేయాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా రాజకీయ నాయకులు, కొంతమంది వ్యాపారవేత్తలకు సంబంధించిన ఫోన్లని వీళ్ళు ట్యాప్ చేశారు కాబట్టి ఇవన్నీ కూడా ఎవరు చెప్తే చేశారు అన్న దానికి సంబంధించి వారి నుండి వివరాలు రాబట్టేందుకు ఈ విధంగా అధికారులు ఒకవైపు వాళ్ళపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. ఇవాళ రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా వాళ్ళు విచారించిన తర్వాత తిరిగి మళ్ళీ ఇద్దరు అదనపు ఎస్పీలని మళ్ళీ రేపు కూడా విచారిస్తారు. ఏప్రిల్ రెండవ తేదీ వరకు కోర్టు ఆదేశాల మేరకు ఈ విచారణ అనేది కొనసాగబోతుంది. అలాగే విచారణ సందర్భంలో కూడా సంబంధిత నిందితులు ఎవరైతే ఉన్నారో ఇటు తిరుపతన్న అలాగే భుజంగరావు వీళ్ళకి సంబంధించిన న్యాయవాదుల సమక్షంలోనే విచారించాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి న్యాయవాదులు కూడా కొద్దిసేపటి క్రితమే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. అలాగే ఆడియో వీడియో రికార్డింగ్లను కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అడ్వకేట్ల సమక్షంలో ఆడియో వీడియో రికార్డింగ్ చేస్తున్నారు. అలాగే ఆ కస్టడీ పూర్తయిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు ఖచ్చితంగా ఆడియో వీడియోలని వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కోర్టులో. కాబట్టి ఆ మొత్తం కోర్టు ఆదేశాల ప్రకారం మాత్రం అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు దర్యాప్తు అధికారులు. ఒకవైపు, మరొక వైపు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన అంశంలో కీలక అంశాలను సేకరించ సేకరించేందుకు, అలాగే కేసుని కోర్టులో పూర్తిగా సాక్ష్యాధారాలతో నిలబెట్టేందుకు అవసరమైన అన్ని సాక్ష్యాలను కూడా సేకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారని చెప్తున్నారు. ఆ హార్డ్ డిస్క్లను ఇప్పటికే మూసీలో కూడా సేకరించారు కాబట్టి ఆ డాటాని కనుక రిట్రీవ్ చేస్తే ఇంకా వీరి వీరికి సంబంధించిన ఆధారాలు ఇంకా లభించే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తం ఇవాళ ముగ్గురిని కలిపి విచారించడం జరిగింది. ఇంకా కొంతమంది టాస్క్ ఫోర్స్ కు సంబంధించిన సిబ్బందిని కూడా విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే గట్టుమల్లుని నిన్న రాత్రి విచారించి తిరిగి పంపించిన తర్వాత మరికొంతమంది అధికారుల పేర్లు కూడా వెలుగులోకి రావడం జరిగింది. కాబట్టి టాస్క్ ఫోర్స్ సిబ్బందిని ప్రధానంగా డీసీపీ రాధాకిషన్ రావు డీసీపీగా టాస్క్ ఫోర్స్ లో పనిచేసినప్పుడు అతను ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులో ఎవరెవరి దగ్గరికి వెళ్లారు, ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ చేశారు, వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఆ టాస్క్ ఫోర్స్ సిబ్బంది ఎక్కడెక్కడ రైడ్ చేశారు అన్న దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలను రాధాకిషన్ రావు నుండి కూడా సేకరించడం జరిగింది. కేవలం అతని సొంత ఆదేశాలతోటే ఇవన్నీ చేశాడా, లేకపోతే అతని పైన ఉన్న అధికారులు చెప్పాట, లేదా అప్పటి గత ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా అప్పటి అధికారులు ఎవరైనా చేపించారా అన్న దానికి సంబంధించి అతని నుండి అయితే పూర్తి స్థాయి స్టేట్మెంట్ అయితే రికార్డు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో ఉన్నారు. మరికొద్దిసేపట్లో రాధాకిషన్ రావుని కొంపల్లిలో ఉన్న న్యాయమూర్తి ఇంటి ముందు ప్రొడ్యూస్ చేయబోతున్నారు బంజారాహిల్స్ పోలీసులు. సౌజన్య,
అంటే రాధాకృష్ణ, మనం ఈ కేసుని ఫస్ట్ నుంచి కూడా పరిశీలిస్తూ ఉంటే తీగ లాగితే డొంక కదులుతుంది అన్నట్లుగా కనిపిస్తుంది జరుగుతున్న ప్రతి పరిణామం కూడా. అంటే like one after one, one after one, one after one అన్నట్టుగా అరెస్టులు చేయడం కూడా చూస్తున్నాం. ఇప్పటికీ నలుగురుగా అయ్యారు. అంటే అరెస్టులు అయిన వాళ్ళ సంఖ్య నలు నాలుగుకి చేరింది. సో ఫర్దర్ గా కూడా అంటే ఈ రోజు ముగ్గురిని కలిపి విచారించారు కాబట్టి వీళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి పర్టికులర్ నేమ్స్ ఏమైనా బయటకు వచ్చాయా? ఒకవేళ వస్తే వాళ్ళకి ఏమైనా నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా?
యా ఖచ్చితంగా ఇప్పటికే ఈ కేసులో గతంలో టాస్క్ ఫోర్స్ లో పనిచేసిన ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులను ఖచ్చితంగా విచారించబోతున్నారు. దాదాపు నాలుగు నుంచి ఐదేళ్ల పాటు ఇతను డీసీపీగా టాస్క్ ఫోర్స్ కి సంబంధించి రాధాకిషన్ రావు పనిచేయడం జరిగింది. అతని ఆదేశాల మేరకే ఇన్స్పెక్టర్లందరూ కూడా తన టీం తోటి రైడ్స్ కు వెళ్లడం జరిగింది. ఇటు బేగం బజార్ కావచ్చు, మిగతా అన్ని ప్రాంతాల్లో task force team Hyderabad region లో ఎక్కువగా దాడులు చేసిన సందర్భం ఉంది. హవాలా డబ్బును సీజ్ చేశారు. అలాగే ఎలక్షన్ సమయంలో ఆ డబ్బును తీసుకువెళ్తున్న వాహనాలకు సంబంధించిన వాటిని కూడా పక్కా సమాచారం ప్రకారం వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళ నుంచి భారీగా డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇంత పక్కా సమాచారంతో వీళ్ళు చేయడం వెనుక కారణాలు ఏమున్నాయి? అప్పటి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఆదేశాలు జారీ చేయడంతో ఇదంతా చేశారా, లేకపోతే రాధాకిషన్ రావు చెప్పడం ద్వారా చేశారా? అసలు రాధాకిషన్ రావు ఏమని ఆదేశాలు జారీ చేశారు అన్న దానికి సంబంధించి వాళ్ళు పూర్తి స్థాయి ఎవిడెన్స్ సేకరించేందుకు ముగ్గురిని కలిపి కూడా విచారించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం గాంధీలో వైద్య పరీక్షలు పూర్తయిపోయినట్లుగా మనకు కనబడుతుంది. ఎదురుగా విజువల్స్ లో రాధాకిషన్ రావుకి అవసరమైన వైద్య పరీక్షలు చేయించిన తర్వాత ఇప్పుడు ఆ వెహికల్లో అతన్ని ఎక్కించి నేరుగా కొంపల్లికి పంపించే అవకాశం కనబడుతుంది. కొంపల్లిలో న్యాయమూర్తి ఇంటి ముందు అతన్ని ప్రొడ్యూస్ చేయనున్నారు. దానికి సంబంధించి మనం చూడవచ్చు. ఈ రోజు జరిగిన విచారణలో మనకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా రాధాకిషన్ రావు పనిచేసిన నాలుగేళ్లలో ఎవరైతే ఇన్స్పెక్టర్లుగా పనిచేసిన సిబ్బంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా విచారించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇందులో ఇప్పటికే ఈ డిపార్ట్మెంట్ నుండి డిస్మిస్ కు గురైన నాగేశ్వరరావు నాగేశ్వరరావు కూడా ఆ సమయంలో ఇన్స్పెక్టర్ గా పనిచేశారు టాస్క్ ఫోర్స్ లో. అప్పుడు రాడిసన్ హోటల్ లాంటి డ్రగ్స్ కేసుల్లో అతను చాలా అతను రాడిసన్ డ్రగ్స్ కేసులో మొత్తం కూడా చాలా వరకు అతను ఈ కేసుకు సంబంధించిన దాంట్లో కీలకంగా ఉండడం జరిగింది. కాబట్టి అతను బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ గా ఆ తర్వాత పోస్టింగ్ రావడం ఇదంతా జరిగింది. కాబట్టి అతన్ని కూడా విచారించే అవకాశం కనబడుతుంది. అలాగే గట్టుమల్లుని ఇప్పటికే ఇన్స్పెక్టర్ గా పనిచేసిన టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గా పనిచేసిన గట్టుమల్లుని కూడా విచారించారు. అతని నుంచి స్టేట్మెంట్ రికార్డు కూడా చేయడం జరిగింది. ఇంకా మరొక నలుగురు ఇన్స్పెక్టర్లు కూడా టాస్క్ ఫోర్స్ సంబంధించిన వాళ్ళని విచారించే అవకాశం కనబడుతూ ఉంది. ఇవాళ వీళ్ళు ముగ్గురు ఇచ్చిన సమాచారం ఆధారంగా, అలాగే రాధాకిషన్ రావు తన స్టేట్మెంట్ లో ఏం చెప్పాడు అంటే రిమాండ్ రిపోర్ట్ లో అతను చెప్పే కీలక అంశాలు ఏముంటాయో ఆ కీలక అంశాల ఆధారంగా మరొకసారి విచారించే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఇవాళ మాత్రం కేవలం ట్యాపింగ్ కి సంబంధించి ఎవరు వీళ్ళు ఇద్దరు కూడా అంటే ఆ టైంలో వీళ్ళిద్దరు కూడా ఇంటెలిజెన్స్ లో ఒకరు ఉన్నారు, అలాగే ఎస్ఐబిలో కూడా పనిచేసిన అనుభవం ఉంది. కాబట్టి వీళ్ళని ఎవరు ఆదేశాల ప్రకారం వీళ్ళని తీసుకొని వీళ్ళు రైడ్స్ కు వెళ్లారు అన్న దానికి సంబంధించి ప్రశ్నించే అవకాశం కనబడింది. ఇప్పుడు చూస్తున్నాం ఎదురుగా మనకు రాధాకిషన్ రావు కనబడుతూ ఉన్నాడు. అతన్ని విచారించారు, వైద్య పరీక్షలు కూడా పూర్తి చేయించారు. ఇప్పుడు నేరుగా గాంధీ ఆసుపత్రి నుండి కొంపల్లి తరలించనున్నారు ప్రస్తుతం పోలీసులు. మనం చూస్తున్నాం సౌజన్య, అతన్ని కొంపల్లికి తరలి తరలించడానికి అవసరమైన ఏర్పాట్లు అయితే అధికారులు చేశారు. వైద్య పరీక్షలు పూర్తయిపోయాయి. ప్రస్తుతం రాధాకృష్ణ సార్ కేసుకు సంబంధించిన ప్రస్తుతం అతను మాట్లాడడానికి మాత్రం నిరాకరిస్తున్న సందర్భం మనకు కనబడుతుంది. మరొక వైపు ప్రస్తుతం అయితే తరలిస్తూ ఉన్నారు. సౌజన్యం, ఈ కేసుకు సంబంధించిన అంశంలో నేరుగా నాంపల్లిలోని కొంపల్లిలోకి కొంపల్లిలోని న్యాయమూర్తి ఇంటికి తరలించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలి. దాంట్లో భాగంగా ప్రస్తుతం అయితే వెళ్తూ ఉన్నారు. సౌజన్య,
Yes yes Radhakrishna.
ఇది
చెప్పన్నా. హలో, హాస్పిటల్ కాడ, గాంధీ హాస్పిటల్ కాడ ఉన్నామన్నా.